మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వచ్చేసి ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖకు సంబంధించి అయితే ఈ రోజు కీలకమైనటువంటి భేటీ అయితే జరిగింది. ఈ యొక్క భేటీకి వచ్చేసి జలశక్తి శాఖకు సంబ మంత్రి అయినటువంటి కేంద్ర సిఆర్ పటేల్ గారు వచ్చేసి అధ్యక్షత వహించడం జరిగింది. అయితే ఈ యొక్క భేటీకి వచ్చేసి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి నీటిపారుదల శాఖ మంత్రులు కూడా ఈ యొక్క భేటీలో పాల్గొనడం జరిగింది. అయితే ఈ యొక్క భేటీకి సంబంధించి ప్రధానంగా వచ్చేసి banakacharla project గురించి అయితే కూడా వివరణ ఇచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా కూడా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా సముద్రంలో వృధాగా పోయేటువంటి నీటిని మాత్రమే మేము ఉపయోగించుకుంటాము అని కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా గోదావరి నుంచి ఏటా ప్రతి సంవత్సరం వచ్చేసి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల టీఎంసీలు వృధాగా సముద్రంలో కలిసిపోతుంది అని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా బనకచర్ల నుంచి గరిష్టంగా రెండు వందల టీఎంసీలు మాత్రమే మేము ఉపయోగించుకుంటాము అని కూడా ప్రస్తావించడం జరిగింది. ఎగువ రాష్ట్రాలకు ఎలాంటి నష్టం ఉండబోదన్న ఏపీ సర్కార్ అనమాట. అంటే ఈ ప్రాజెక్టు నిర్మించడం వల్ల కూడా ఎగువ రాష్ట్రాలలో ఉన్నటువంటి వాళ్ళకు ఎలాంటి నష్టం అయితే జరగదు అని కూడా ఆయన ప్రస్తావించినటువంటి విధానం. గత పదకొండేళ్లలో తెలంగాణలో నిర్మించినటువంటి ఏ ప్రాజెక్టు కూడా మేము అభ్యంతరం తెలపలేదు అని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా గోదావరిలో వృధాగా పోయే నీటిని చిట్ట చివరి ప్రాజెక్టుగా మేము ఈ యొక్క చివరి రాష్ట్రంగా తాము వాడుకుంటామని కూడా సీఎం సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈ విషయంపై తెలంగాణ మరియు కేంద్రము అర్థం చేసుకోవాలని కూడా ఆయన ప్రస్తావించినటువంటి విధానం అనమాట. అంటే ఫైనల్ గా మనం అబ్జర్వ్ చేస్తాం మటుకు ఏంటంటే, అయితే ఈ యొక్క ప్రాజెక్టుపై కూడా కేంద్రం మరియు అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వంలో కూడా కొంచెం ఆలోచన చేయండి అని కూడా ఆయన మాట్లాడినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఫైనల్ గా మరి ఈ యొక్క విషయంపై కూడా మరి కేంద్రం మరియు తెలంగాణ ప్రభుత్వము ఏ విధంగా స్పందిస్తారు అనేది వేచి చూడవలసి ఉంటుంది. Thank you.